కొన్ని కొన్ని ప్రసాదాలు, కొన్ని కొన్ని వాటి గురించి మనం ఎంత చెప్పినా తక్కువ అవుద్దండి. తిరుపతి లడ్డు ఎలా పేటెంటో ఇదేంటో కూడా చూడండి. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, అన్నవరం ప్రసాదం. అన్నవరం ప్రసాదం అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరన్నా ఉంటారా చెప్పండి కదా. అందరం కూడా చిన్న పిల్లలం అయిపోయి పుల్లలు గుచ్చుకుంటాయేమో అన్న భయం లేకోకుండా ఆకుతో సైతం నాకేసే ప్రసాదం అన్నవరం ప్రసాదం అండి. సత్యదేవుడి దగ్గరికి మనం వెళ్ళకపోయినా నా దగ్గరికి ప్రసాదం ఒక ఫ్రెండ్ ద్వారా వచ్చింది. అన్నవరం ప్రసాదం అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమేనండి. మీలో ఎంతమందికి అన్నవరం ప్రసాదం ఇష్టం? ఇంట్లో వాళ్ళకి పెట్టి మనకి ఎక్కడ తక్కువైపోద్దామో అని చెప్పేసి ఆకు ఇలా ఓడ్చుకుని తింటేనే అన్నవరం ప్రసాదం రుచి. చూడండి ఎంత బాగుందో. నెయ్యి, బెల్లం, గోధుమ రవ్వతో చేసే ఈ ప్రసాదం మరెక్కడా కూడా ఏ గుళ్ళో చేసినా ఎంతమంది చేసినా ఈ రుచి అయితే రాదు. అది సత్యదేవుడు ఎంత నిజమో ఈ అన్నవరం ప్రసాదం కూడా అంతే నిజం. చూడండి ఎంత బాగుందో.